ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లు ప్రారంభం. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో 2 అన్నా క్యాంటీన్లను ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి. పేదవాడి ఆకలి తీర్చేందుకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారని, ఈ అన్నా క్యాంటీన్లు పేదవాడికి ఎంతో ఆకలిని తీర్చే విధంగా దోహదపడుతుందని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి అన్నారు. ఎమ్మిగనూరు పట్టణంలోని సోమప్ప సర్కిల్లో అన్నా క్యాంటీన్ మరియు శ్రీనివాస థియేటర్ ఎదురుగా ఒకటి అన్నా క్యాంటీన్, అలా ఎమ్మిగనూరులో 2 అన్నా క్యాంటీన్లను ఎమ్మెల్యే చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను మూసివేసి పేదల కడుపు కొట్టిందని, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే పునః ప్రారంభం చేశామని పేర్కొన్నారు. పేదలు వివిధ పనుల మీద పట్టణానికి వస్తుంటారని, వీరికి 5 రూపాయలకే అల్పాహారం, భోజనం అందించాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమన్నారు. ప్రజలందరూ కూడా అన్న క్యాంటీన్లను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి, టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
100 రోజుల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారనే విషయాన్ని విధంగా చేస్తున్నటువంటి ప్రతి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తెలుపుకుంటూ ఈ రోజు నుంచి 6 రోజులు వార్డు వార్డు, గ్రామ గ్రామాలు కూడా మేమందరం శాసనసభ్యులం, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ శ్రేణులందరూ కూడా కదులుతున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో రెండవ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వం కక్షపూరితంగా పేదవాడికి 5 రూపాయలకు టిఫిన్ భోజనం పెట్టి అన్నా క్యాంటీన్ కడుపు కొట్టి మూసివేస్తే, పేదలకు అన్నం నోటికి అందించి కడుపు నింపేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని నిరూపించుకుని 100 రోజుల్లోనే రాష్ట్రం నలుమూలలా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేదవాడి కడుపు నింపిన ఘనత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. 100 రోజుల కూటమి ప్రభుత్వం యొక్క సంపూర్ణంగా పూర్తి చేసుకున్నటువంటి సందర్భాన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఒక ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడమే కాకుండా పెన్షన్లు 4,000 రూపాయలు 64 లక్షల మందికి ఇంటింటికి వాలంటీర్లు లేకుండా ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా పరిపాలనా దక్షత ఉన్నటువంటి నాయకుడుగా ఒకటే రోజులోనే ప్రతి ఒక్కరికి పెన్షన్ అందించే కార్యక్రమం. మా నాయకులు మేము ఇళ్లకే వచ్చి 4,000, 6,000, 15,000 రూపాయలు పెన్షన్లు ఇచ్చేటువంటి పరిస్థితి. మూడో విషయానికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ భయపడినటువంటి ఆస్తి ఏదైతే వారి ఆస్తి ఉందో ఆ భూములు పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మలేసుకుని ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకుని వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని భయభ్రాంతులకు గురి చేసినటువంటి ఆ యొక్క చట్టాన్ని, నల్ల చట్టాన్ని రద్దు చేయడం. అదే రకంగా యువతకు చెప్పిన మాట మెగా డిఎస్సి 16,000 పైచిలుకున్నటువంటి మెగా డిఎస్సి పోస్టులు ఇవ్వడం, నోటిఫికేషన్ పిలవడం. అంతేకాకుండా సరుకులు ఇచ్చినప్పుడు ఈరోజు రేషన్ షాపులు మీరు చూస్తే గత ప్రభుత్వంలో బియ్యము తప్ప ఏమిచ్చేవాళ్ళు కాదు. ఈరోజు చక్కెరతో పాటు పిండి, గోధుమ పిండి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మొన్న క్యాబినెట్లో చూశారు, 4,000 రేషన్ షాపులకు మళ్ళీ కొత్తగా ఆమోదం తెలిపి పేదవాడింటికి మళ్ళీ గతంలో ఇచ్చేటువంటి అతి త్వరలో సంక్రాంతి కానుకలు, రంజాన్ తోఫాలు, అదే రకంగా ఉన్నటువంటి క్రిస్మస్ కానుకలు ఇచ్చేటువంటి పరిస్థితి. ఇంతేకాకుండా ఈరోజు పొదుపు గ్రూపులంటే మహిళా డ్వాక్రా రుణాలంటే గుర్తుకొచ్చేది నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ 100 రోజుల్లోపనే 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల పరిమితి పెంచి వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. మరి ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తలంచినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి ఎమ్మిగనూరు పట్టణానికి తాగడానికి నీళ్లు, ఆ నీళ్ల విషయంలో 3 పూటలా నీళ్లు దాపిన ఘనత నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిది. మరి ఈరోజు మళ్ళీ ఆయనను గుర్తు చేసుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యుల ఆశీర్వాదంతో, నారాయణ మంత్రివర్యుల ఆశీర్వాదంతో ఎమ్మిగనూరు పట్టణంలో గతంలో నేను తెచ్చినటువంటి 142 కోట్లతో 24 గంటలు ఫిల్టర్ నీళ్లు ఇంటింటికి వచ్చే ఆ ప్రాజెక్టు దుర్మార్గంగా గత ప్రభుత్వంలో పోగొట్టడం జరిగింది. దాన్ని మళ్ళీ పునరుద్ధరించుకొని నిన్నలేక మొన్ననే ముఖ్యమంత్రి వర్యుల ఆశీర్వాదంతో ఎమ్మిగనూరు పట్టణానికి ఆ స్కీమును మళ్ళీ శాంక్షన్ చేసుకొని రావడం జరిగిందని 100 రోజుల పరిపాలనలోనే మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా గ్రామ గ్రామానికి పల్లె నిద్ర చేసిన రోజున నేను ఏ గ్రామాలు నీళ్లు లేక అల్లాడిపోతున్నటువంటి పరిస్థితులు చూశాను. ప్రతి ఒక్క గ్రామానికి కూడా తాగునీరు అందించే విధంగా గోనెగండ్లలో నిన్ననే అడుగులు వేయడం జరిగింది. 19.5 కోట్లతో 20 గ్రామాలకు తాగునీరు, అదే రకంగా మళ్లీ 15 కోట్లతో ప్రభుత్వానికి ఇంకొక సిపిడబ్ల్యూ స్కీమ్ కూడా నివేదిక పంపి గోనెగండ్ల మండలమే కాకుండా గాజులు తిన్న ప్రాజెక్టు నుంచి ఇటు ఎమ్మిగనూరు మండలానికి, నందవరం మండలానికి కూడా వాటర్ గ్రిడ్ ద్వారా తాగడానికి నీళ్లు, శుద్ధమైన జలాన్ని ఇంటికి తెచ్చి ఆ ప్రాజెక్టు కూడా మొదలు పెట్టబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మూడో విషయం వచ్చినప్పుడు మీరు చూశారు, ఒక్క గుంత గాని పిడికెడు మన్ను గాని వేసిన పాపాన పోలేదు 5 సంవత్సరాలు. కేవలం పేదవాళ్లకు పొట్ట కొడుతూ కరెంటు ఛార్జీలు బాది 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 ఇష్టం వచ్చినట్టు ధరలు పెంచి మెడలు వంచారు. ఈ 100 రోజుల పాలనలో ఎక్కడైనా ఒక ఛార్జీ పెంచామా? ఎక్కడైనా ఒక రేటు పెంచామా? కరెంటు షాక్ కొట్టేటట్టు బిల్లులు పెంచామా? ఆఖరికి చెత్త మీద పన్ను వేసి ఆ చెత్త ప్రభుత్వాన్ని మీరింటికి పంపితే వెంటనే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెత్త పన్ను కూడా తీసివేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి అనేక మంచి కార్యక్రమాలు. ఎమ్మిగనూరు టౌన్లో రోడ్లు చూస్తే తెలుగుదేశం ప్రభుత్వం, రోడ్లు చూస్తే కూటమి ప్రభుత్వం, రోడ్లు చూస్తే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు కనిపిస్తారు. మరి ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ ఎమ్మిగనూరు పట్టణంలోనే ఈ రోజే 5-6 వార్డులు పోతున్నాం. దాదాపు 6 నుంచి 8 రోడ్లకు భూమి పూజ చేసి ప్రారంభించడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఎమ్మిగనూరుకు రావటానికి కోడుమూరు నుంచి మీరు రోడ్డు చూశారు. 2014 నేను ఎమ్మెల్యేగా మన ప్రభుత్వం వేసినటువంటి రోడ్డు ఇది. మళ్ళీ ఈ రోజు వరకు పిడికెడు గుంత గాని పిడికెడు మన్ను గాని ఒక్క గుంత పూడ్చిన పాపాన పోలేదు. మళ్ళీ నేను ఎమ్మిగనూరు ప్రజలు మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ కార్యక్రమానికి నిన్నలేక మొన్ననే ముఖ్యమంత్రి గారు అప్రూవల్ ఇవ్వడం జరిగింది. గుంతలు పూడ్చడమే కాకుండా కోటి రూపాయలతో ఆ రోడ్డును కూడా శాంక్షన్ చేసుకురావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీ అందరికీ.